Hi friends, today special Madhavi వైబ్స్లో ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు తయారు చేయ విధానం చూద్దాం. గుమ్మగుమ్మలాడే చేపల పులుసు ఉడుకుతుంది చూడండి, తినాలనిపిస్తుంది. రెండు కేజీ చేప ముక్కలు తీసుకున్నాం. చక్కగా ఒక గిన్నెలో వేసుకొని కొంచెం కళ్ళుప్పు, మేము రాక్ సాల్ట్ వాడతాం ఎక్కువగా, రాక్ సాల్టు కొంచెం నిమ్మకాయ పిండాలి. పిండితే అప్పుడు నీసు వాసన ఉండదు, నీట్గా ఉంటుంది, స్మెల్ రాదు. కడిగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని తర్వాత పసుపు, మెయిన్ పసుపు, కారం, ఆంధ్ర కారం చూడండి ఎంత బాగుందో, స్పైసీ మన ఇష్టం, కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. తాజా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే లైవ్ పడుతున్నాం. ఈ ఒక బాండీలో వేయించుకోవాలి ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు. మెంతులు కూడా బాగుంటాయి. కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా దోరగా వేయించుకోనివ్వాలి. ఆనియన్స్ మిక్సీ వేసుకోవాలి. టమోటాలు కూడా, టమోటా గుంజు, చింతపండు నానబెట్టుకోవాలి. నూట యాభై గ్రాములు నానబెట్టుకున్నాను చింతపండు. బాగా పట్టింది చూడండి, పసుపు, ఉప్పు, కారం, అల్లం పేస్ట్ తాజా. ఒక ఎడల్పు సట్టు తీసుకోవాలి, లోతు తక్కువగా ఉన్న చట్టు అయితే బాగా ఉడుకుతుంది చేపల పులుసు. పోపు పెట్టేసుకొని పోపు దినుసులు వేసి ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేయినాక పుదీనా, పసుపు కొంచెం, కొంచెం పేస్ట్, టా ఉల్లిపాయ కూడా పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ముక్కలు కోసుకొని కొంచెం పేస్టు, రెండు ఉల్లిపాయలు, మూడు ఉల్లిపాయలు తీసుకున్నాము, రెండేమో కో కట్ చేసి ఒకటి పేస్ట్. ఇది టమోటా కూడా త్రీ టమోటా తీసుకున్నాను, కొంచెం సైజు మిక్సీ వేసాను. మిక్సీ వేసినాక అది ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, స్పూనున్నర పడుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఉప్పు కొంచెం, మసాలా అన్నిటికీ పట్టిద్ది ఉప్పు.
ఇందా మనం పొడి చేసుకున్న పొడి వేసాను, అన్నీ వేయించి వేసుకున్నాం కదా, దానిలో ముక్కలు పెట్టేసి కొంచెం ఉడకనిస్తే ఆవిరికి బాగుంటుంది. ఆ మసాలా అంతా దీనికి పడుతుంది, ముక్కలకి పట్టింది చూడండి. చింతపండు పులుసు పిండుకోవాలి. ముక్క మునిగిందాకా పిండుకుంటే బాగుంటుంది కొంచెం చిక్కగా. అదిగో చూడండి ముక్కలు, దాన్ని కదపకూడదు, ముక్కలు ఇరుగుతాయి. చక్కగా కొంచెం కదిలిస్తూ ఉండాలి. ఉడుకుతుంది చూడండి. కొత్తిమీర, కొంచెం ధనియాల పొడిను గరం మసాలా వేసాను, మళ్ళీ కొంచెం మసాలా పట్టేటట్టుందని. ఒక స్పూన్ అది, ఒక స్పూన్ ఇది. అదిగో ఉడికింది చూడండి. బుట్టకలు వస్తే ఉడికినట్టు గుర్తు. దగ్గరకు వచ్చేస్తుంది గ్రేవీ. కొత్తిమీర వేసుకుంది, రెడీ అయింది చేపల పులుసు. చేపల పులుసు వండిన రోజు కంటే వేడి వేడి కంటే మరుసటి రోజుకి చాలా టేస్ట్గా ఉంటుంది చేపల పులుసు. ఆ గ్రేవీ అంతా ముక్కకు పట్టేసిద్ది. అన్నీ ఏమో వేడి వేడిగా తింటాము, చేపల పులుసు మట్టుకి తినే ముందు తర్వాత తినాలి, బాగుంటుంది. వేడిగా ఉండకూడదు. అన్నం చేపల పులుసు వేడి వేడి అన్నం, ఆనియన్స్, నిమ్మకాయ, కీర, టమోటా.